హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. ఇక నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బుల్లెట్ బండి బ్యాన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో బుల్లెట్ బండి బ్యాన్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. చాలా మంది ఎంతో ఇష్టపడి కొనుక్కుంటూ ఉంటారు బుల్లెట్ బండి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తరాలు మారినా క్రేజ్ మారినవి కొన్ని ఉంటాయి, వాటిలో బుల్లెట్ బండి ఒకటి. నాటి నుంచి నేటి వరకు ఈ బండిపై ప్రేమ మాత్రం తగ్గలేదు. బుల్లెట్ పై డుగ్డుగుమంటూ రోడ్లపై షికార్లు కొట్టాలని యువత కల. అయితే బుల్లెట్ బండికి వచ్చేస్తా అని పెద్ద పెద్ద సౌండ్లు చేసుకుంటే మటుకు ఈసారి కుదరదు అంటున్నారు. ఎందుకంటే కొంతమంది ఆకతాయిలు బండి ఎక్కువగా శబ్దం రావాలి, అందరూ చూడాలి, డుగ్ డుగ్మంటూ ఇచ్చే పెద్ద పెద్ద సైలెన్సర్లు అయితే బిగిస్తున్నారు. బండి షోరూమ్ వాడిచ్చే సైలెన్సర్ కాకుండా ఏమాత్రం అధిక శబ్దం వచ్చేలా వాటి స్థానంలో కొత్త సైలెన్సర్లు బిగిస్తున్నారు. దీంతో వారు రోడ్డు మీద నుండి బండిపై వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. బుల్లెట్ బండి నుంచి వచ్చే శబ్దంతో చిన్నారులు, వృద్ధులకు కూడా ముప్పు పొంచి ఉందంటున్నారు. రహదారులపై వెళ్లే సమయంలో బుల్లెట్ నుంచి వచ్చే అధిక శబ్దంతో ఇతర వాహనదారులు సైతం ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు నడిపేవారు ఇతర వాహనదారులు ఎదురుగా వచ్చే వాహనాలను గుర్తించకపోవడం, డ్రైవింగ్పై ఏకాగ్రత దెబ్బతినే ప్రమాదం ఉంటుందని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు. ఇక ఇలాంటి బుల్లెట్ బండ్లను వాడడం వల్ల నడిపే వాళ్లకు ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు బుల్లెట్ బైకులకు అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్ని ఏమాత్రం వాడినా కూడా వాళ్ళపై వెంటనే కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే 80 పైగా బైకులు నమోదు చేసిన కేసులు 80 పైగా బైకులకి కేసులు నమోదు చేసినట్లు రాచకొండ పోలీసు ఉన్నతాధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. ఇక నుంచి అలాంటి సైలెన్సర్లు కనుక బిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు అయితే హెచ్చరించారు. ఇలాంటి సైలెన్సర్లు ఉన్న బైకులు అయితే కనుక వెంటనే కేసులు నమోదు చేస్తున్నారు.